హాయ్, హలో, నమస్తే. తమిళ నటుడు కార్తీక్ నటించిన సత్యం సుందరం అనే మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. కార్తీక్, అరవింద స్వామి మెయిన్ లీడ్ రోల్లో నటించిన ప్రేమ్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ 28న తెలుగులో సత్యం సుందరంగా రిలీజ్ అయ్యింది. ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్లే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సత్యమూర్తి అనగా అరవింద స్వామి ఏజ్ వయసులోనే తమ బంధువులు తమని మోసం చేసి తన ఆస్తి అంతా లాగేసుకోవటంతో వాళ్ళ సొంతూరు వదిలేసి వైజాగ్కి షిఫ్ట్ అవుతారు. 20 ఏళ్ల తర్వాత వాళ్ళ చెల్లి పెళ్లికి మళ్ళీ అదే ప్రాంతానికి వెళ్లాల్సి వస్తుంది. దగ్గరలో ఉన్న ఉద్దండరాయి పెళ్లికి హాజరవుతాడు. సత్యం తన చిన్నతనంలో తన చేతుల మీద పెరిగిన చెల్లిని చూసి, అలాగే ఆ చెల్లి కూడా అన్నను చూసి ఎమోషనల్ అవుతారు. అయితే ఆ పెళ్లిలో బావ అంటూ సత్యానికి ఒక వ్యక్తి తగులుకుంటాడు. అతని వెంటే ఉంటాడు. అతనికి ఎక్కడ లేని ప్రేమను చూపిస్తాడు. అతను వెళ్లాల్సిన బస్సు అనుకోకుండా మిస్ అవటం, అభ్యంతరం లేక సత్యమూర్తి ఆ వ్యక్తి ఇంట్లో బస చేయాల్సి వస్తుంది. అయితే తనను బావ అంటూ పట్టుకొని తిరిగే వ్యక్తి ఎవరు? అతనికి సత్యమూర్తికి సంబంధం ఏంటి? మరి ఆ వ్యక్తి ఎవరో సత్యం కనిపెట్టగలిగాడా? మరి ఆ వ్యక్తి సత్యాన్ని ఎలా గుర్తుపట్టాడు? ఆ వ్యక్తి సత్యంపై ఎందుకంత ప్రేమ కురిపిస్తున్నాడు? సత్యం 20 ఏళ్ల తర్వాత వాళ్ళ సొంతూరు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? పెళ్లిలో జరిగిన సంఘటనలు ఏమిటి? తెలియని వ్యక్తితో సత్యం ఎలాంటి ప్రయాణం చేశాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే సినిమా మొత్తం సత్యానికి ఆ వ్యక్తి పేరేంటో అతనెవరో తెలవదు అనే నడిపిస్తాడు. కానీ సత్యం సుందరం అనే టైటిల్ పేరులోనే ఉంది. కానీ ఆడియన్స్ కి అతనే సుందరం అని తెలిసిన అతనితో సత్యానికి ఉన్న చిన్నప్పుడు రిలేషన్ ఏంటి అనే విషయాన్ని సినిమా చివరి వరకు సాగదీయటంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. కానీ ఆ సాగదీతలో సాగదీత ఎక్కువైంది. సినిమాలో తెలుగు పేర్లతో డబ్బింగ్ చెప్పినా గానీ తమిళ వాసనే ఎక్కువ వస్తుంది. ఈ సినిమా చాలా నిదానంగా సాగుతూ మొదటి అరగంట చూడాలంటే చాలా ఓపిక ఉండాలి. కార్తీక్ ఎంట్రీ తర్వాత సినిమా పరిగెత్తుతుంది. ఎప్పుడో వదిలేసిన మనుషులు ఊరికి ఒక పెళ్లి కోసం వెళ్తే ఎవరో తెలియని వ్యక్తి తగులుకొని విపరీతమైన ప్రేమ కురిపిస్తే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండే కథాంశంతో ఈ సినిమా కామెడీ ఎమోషనల్ గా తెరకెక్కింది. సత్యం సుందరం వీళ్ళిద్దరి చిన్నప్పటి కథని ఎమోషనల్ గా చూపించాడు. ఒక రాత్రి వీళ్ళిద్దరి మధ్య జరిగే సంఘర్షణలు ఒక మంచి హాస్యాన్ని పుట్టించాడు. ఈ మూవీలో కార్తీక్ చాలా యాక్టివ్ గా ఫుల్ గా నవ్వించాడు. అయితే ఇలాంటి స్లో ఎమోషనల్ సినిమాలు ప్రేక్షకులకి కనెక్ట్ అవ్వటం కొంచెం కష్టమనే చెప్పాలి. కానీ సొంతిల్లు సొంతూరు అనే ఎమోషనల్ ఉంటే మాత్రం కనెక్ట్ అయ్యే ప్రేక్షకులకి ఈ మూవీ బాగా కనెక్ట్ అవుద్ది. ఈ మూవీలో కాసేపు చెల్లి సెంటిమెంట్ను కూడా బాగానే పండించాడు. అయితే చివరిలో మాత్రం అంతేనా అయిపోయిందా అని అనిపిస్తుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, కార్తీక్ అయితే గలగల మాట్లాడుతూ తన పాత్రతో అదరగొట్టాడు. అరవింద స్వామి చాలా సైలెంట్ గా ఉండే వ్యక్తిలా సెటిల్ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టాడు. విద్య కార్తీక భార్య పాత్రలో కాసేపు కనిపించి మెప్పించింది. స్వాతి దేవదర్శిని, జయప్రకాష్, రాజ్ కిరణ్ ఇక మిగతా నటీనటులు వాళ్ళ పాత్రలో వాళ్ళు మెప్పించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ప్రేమ్ కుమార్ గత సినిమా 96 లో సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ చాలా ప్లస్ అయ్యాయి. ఈ సినిమా కూడా చాలా బాగా తీశాడు. ఈ సినిమా ఎక్కువ భాగం రాత్రిపూటే తీయటంతో సినిమాటోగ్రఫీ, విజువల్స్ అందంగా చూపించాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. పాటలు తమిళ డబ్బింగ్ కావటంతో అర్థం కావటం లేదు. కథలో కొత్తదనం ఉన్నా గానీ కథనంలో మాత్రం చాలా సాగదీతగా నిదానంగా ఉంది. దర్శకుడు ప్రేమ్ కుమార్ మరోసారి సక్సెస్ అయ్యాడని చెప్పాలి. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి సత్యం సుందరం కథ 20 ఏళ్ల తర్వాత పెళ్లికి వెళ్తే తెలియని వ్యక్తి కనపడి విపరీతమైన ప్రేమ కురిపిస్తే ఇద్దరుకున్న సంబంధం ఏంటి అనే కథని కామెడీ ఎమోషనల్ గా సాగదీస్తూ చూపించారు. మూవీ మా ఊరు మా ఇల్లు అనే సెంటిమెంట్ ఉన్న కొంతమందికి నచ్చొచ్చు. మీకు వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.